ప్రముఖ నటి అండ్ రాజకీయ నాయకురాలు రమ్యపై హీరో darshan ఫ్యాన్స్ అయితే విరుచుకుపడ్డారని చెప్పొచ్చు. అలాంటిది ఆ సోషల్ మీడియా వేదికగా ఆమెపై తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ తీవ్రమైన ట్రోలింగ్ కి దిగారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆమెపై కొన్ని తేడాగా వ్యాఖ్యలు చేస్తూ ఆ, చాలా సోషల్ మీడియా వేదికగా బూతులు తిడుతూ కొన్ని కామెంట్స్ అయితే పెట్టారు. సో ఈ క్రమంలోనే తనను హత్యాచారం చేస్తామంటూ కూడా బెదిరిస్తూ కూడా కొన్ని మెసేజ్లు అయితే పంపారు. మరి ఈ క్రమంలోనే అంటే రేణుక స్వామి బదులు నిన్ను హత్య చేసుంటే బాగుండేదంటూ కూడా ఫ్యాన్స్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలో రమ్య చుట్టూ అయితే హీరో darshan ఫ్యాన్స్ అయితే తీవ్రంగా విరుచుకుపడ్డారని చెప్పొచ్చు. సో మరి దీనికి సంబంధించి మొన్న చూసుకుంటే ఆ హీరోయిన్ రమ్య ఒక ఇంటర్వ్యూలో కూడా మరి దీనికి సంబంధించి కూడా రెస్పాండ్ అయ్యారు. అయితే ఆ రేణుక స్వామి బదులు నిన్ను చంపేసుంటే బాగుండేదని, లేకపోతే ఎవరైతే తిడుతూ ఎవరైతే మెసేజెస్ పెట్టారో వాళ్ళందరికీ వాళ్ళందరిపైన తీవ్రంగా యాక్షన్ తీసుకుంటానని, అండ్ అలాగే ఆల్రెడీ న్యాయవాదుల్ని కూడా నేను కన్సల్ట్ చేశానని, సో ఎవరెవరైతే social media social media accounts ద్వారా ఎవరెవరైతే కమెంట్స్ చేశారో ఆ సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని కూడా పరిగణలోకి తీసుకొని యాక్షన్ తీసుకుంటానంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరి ఈ నేపథ్యంలోనే అంటే సోషల్ మీడియాలో మహిళలపై ఇలాంటి కమెంట్స్ చేయడంపై ఆవిడ చాలా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అండ్ అలాగే సరైన చట్టం లేకపోవడం వల్లనే ఇలాంటి ఇలాంటి కమెంట్స్ చేస్తున్నారు, ఇలాంటివి యాక్షన్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఇలాంటి కమెంట్స్ చేస్తున్నారు అంటూ కూడా ఆవిడ చెప్పుకొచ్చారు. మహిళలపై తీవ్రమైన కమెంట్స్ చేసిన విషయంలో ఆవిడ తీవ్రంగా ఖండించారని చెప్పొచ్చు. అలాంటిది తనపై ఎవరెవరైతే సోషల్ మీడియా కానివ్వండి, ఎవరెవరైతే టార్గెట్ చేస్తూ ఏవైతే బూతులు తిడుతూ హత్య హత్య చేస్తామనో లేకపోతే కమెంట్స్ చేస్తారో వాళ్ళందరి మీద యాక్షన్ తప్పదంటూ కూడా ఆవిడ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సో ఈ నేపథ్యంలో అంతకుముందు చూసుకుంటే కనుక హీరో darshan రేణుకా స్వామి కేసులో చంపి అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే అంతకుముందు కూడా ఈ కేసు విషయంలో హీరోయిన్ రమ్య అయితే స్పందించారు. అంటే ఏదైనా ఉంటే చట్టబద్ధంగా లీగల్ గా ముందుకెళ్ళాలి, కాకపోతే కొట్టడం చంపడం కరెక్ట్ కాదంటూ కూడా ఆవిడ అంతకుముందు కూడా రెస్పాండ్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు హీరో darshan ఫ్యాన్స్ ఈమె మీద విరుచుకుపడడము నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి నేపథ్యంలో అసలు హీరో darshan ఫ్యాన్స్ రమ్యపై ఎలా ఏ విధంగా విరుచుకుపడ్డారో, అసలు ఏం మాట్లాడారో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. కన్నడ నటి రాజకీయ నాయకురాలు దివ్య స్పందన రమ్యపై ప్రముఖ హీరో darshan అభిమానులు సోషల్ మీడియాలో దారుణమైన కమెంట్స్ చేస్తూ తీవ్ర స్థాయిలో ట్రోలింగ్ కి దిగారు. అండ్ సోషల్ మీడియా వేదికగా ఆమెపై అసభ్యకరమైన బూతులు, తేడాగా వ్యాఖ్యలు చేస్తూ అత్యాచారం చేస్తామంటూ భయాందోళన కలిగించే మెసేజ్లు పంపిస్తున్నారు. అంతటితో ఆగకుండా రేణుక స్వామి బదులుగా నిన్ను హత్య చేసి ఉండాల్సిందనేలా బెదిరింపులు కూడా ఇచ్చినట్టు సమాచారం. ఈ వేధింపులపై స్పందించిన స్పందించింది రమ్య. సో ఈ నేపథ్యంలో ప్రముఖ కన్నడ నటి అండ్ రాజకీయ నాయకురాలు రమ్యపై అయితే హీరో darshan ఫ్యాన్స్ అయితే విరుచుకుపడ్డారని చెప్పొచ్చు. అలాగే తీవ్రమైన బూతులు మాట్లాడుతూ ట్రోలింగ్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఆమెపై ఫైర్ అయినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఆమెను అత్యాచారం చేస్తామంటూ కూడా భయంకరమైన మెసేజెస్ కూడా పెట్టారని చెప్పొచ్చు. అండ్ అలాగే రేణుక స్వామి బదులు నిన్ను చంపుంటే బాగుండేదంటూ కూడా వాళ్ళు కొన్ని బెదిరించే మెసేజెస్ కూడా పెట్టారు. సో ఈ నేపథ్యంలో ఏదైతే బెదిరిస్తూ సోషల్ మీడియా ద్వారా ఏవైతే కమెంట్స్ పెట్టారో దీనికి సంబంధించి హీరోయిన్ రమ్య కూడా రెస్పాండ్ అయినట్టు తెలుస్తుంది. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బెంగళూరు పోలీస్ కమిషనర్ ను కలవనున్నాను, ఇప్పటికే న్యాయవాదులను సంప్రదించాను, నా కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని ట్రోలింగ్ చేస్తున్న వారిని గుర్తించాం, బూతులు తిట్టిన సోషల్ మీడియా ఖాతాలను కూడా పరిగణలోకి తీసుకున్నారు, పోలీసులకు ఫిర్యాదు చేయడానికి సాక్ష్యంగా స్క్రీన్ షాట్స్ కూడా సిద్ధం చేసుకున్నాను అని పేర్కొన్నారు రమ్య. అండ్ అంతేగాక సోషల్ మీడియాలో మహిళా ప్రజా ప్రతినిధులు జరుగుతున్న వ్యక్తిగత దాడులను కూడా తీవ్రంగా ఖండించారు. మహిళలను లక్ష్యంగా చేసుకుని బూతులు తిట్టడం ఒక అలవాటుగా మారింది. అండ్ వారిని శిక్షించేందుకు సరైన చట్టాలు లేకపోవడం వల్లనే వాళ్ళ ధైర్యానికి కారణం అని రమ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళను వేధించాలంటే మొదట ఆమె క్యారెక్టర్ ను దెబ్బ కొట్టాలన్న కుట్రతో కొందరు సోషల్ మీడియాలో ఇలా వ్యవహరిస్తున్నారని ఆ చెప్పారు రమ్య. సో ఈ నేపథ్యంలో ఎవరెవరైతే రమ్యపై సోషల్ మీడియాలో ఆమెపై ఆరోపణలు చేశారో, ఆమెపై బూతులు తిడుతూ ఏవైతే చేశారో అవన్నీ కూడా ఆ అకౌంట్స్ అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఆమెపై వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానంటూ కూడా రమ్య చెప్పారు. అండ్ అలాగే దీనికి సంబంధించి ఆ న్యాయవాదుల్ని కూడా నేను కన్సల్ట్ అయ్యాను. అండ్ అలాగే దీనికి సంబంధించిన అన్ని ప్రూఫ్స్, స్క్రీన్ షాట్స్ కూడా అన్ని రెడీగా చేసుకొని పెట్టుకున్నానని చెప్పారు. అండ్ అలాగే మహిళలపై ఏవైతే దాడులు చేస్తున్నారో, ఏవైతే వ్యాఖ్యలు చేస్తున్నారో సోషల్ మీడియా పరంగా వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా పేర్కొన్నారు పేర్కొన్నారు. అలాగే కఠి కఠినమైన శిక్ష లేకపోవడం వల్లనే ఇలాంటి చర్యలు చేస్తున్నారంటూ కూడా చెప్పారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే తీసుకునే తీరుతానంటూ కూడా రమ్య చెప్పిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇక దర్శన్ లక్షలాది మంది అభిమానులు ఉండగా ఆయన ఇటీవల రేణుకాస్వామి హత్య కేసులో ప్రధాన నిందితుడిగా అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రమ్య గతంలో చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం పెద్ద తప్పు అంటూ దర్శన్ చర్యల్ని తప్పుపట్టారు. ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే అకౌంట్ ను బ్లాక్ చేయాలి, లేదంటే పోలీసులను ఆశ్రయించాలి, కానీ కొట్టి చంపడం ఏంటి అంటూ ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యల వల్లే దర్శన్ అభిమానులు ఆమెపై వ్యక్తిగత స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఆ సో ఈ క్రమంలో ఆ రేణుక స్వామిని హత్య చేసిన ఘటనలో హీరో దర్శన్ అయితే అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది ఎప్పుడైతే హత్య చేశాడో దీనికి సంబంధించి రమ్య కూడా రియాక్ట్ అయ్యారు. అంటే ఏదైనా ఉంటే లీగల్ గా తేల్చుకోవాలి, ఏదైనా ముందుకెళ్ళి నోటీస్ ఇవ్వాలి, అలాంటిది మనుషులని కొట్టి చంపడం ఏంటంటూ కూడా ఆవిడ రియాక్ట్ అయ్యారు. సో ఈ విషయం పైననే దర్శన్ ఫ్యాన్స్ కూడా, హీరో దర్శన్ ఫ్యాన్స్ కూడా ఆ తనపై ట్రోలింగ్ అయితే గురయ్యారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఆ తను ప్రూఫ్స్ తో కూడా రెడీగా ఉంది. ఆ ఎవరైతే యాక్షన్ తీసుకోవడానికి న్యాయవాదులు కూడా ఆ న్యాయవాదులు కూడా తను అప్రోచ్ అయినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎవరెవరైతే సోషల్ మీడియాలో అకౌంట్స్ ద్వారా ఇలాంటి వ్యాఖ్యలు చేశారో వాళ్ళని వదిలేది లేదు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. అండ్ అలాగే ఆ కఠినమైన చర్యలు లేవు కాబట్టి, ఎలాంటి పనిష్మెంట్స్ అలాంటివి లేవు కాబట్టి ఇలాంటి దాడులకు దిగు దిగు దిగబడుతున్నారు అంటూ కూడా చెప్పుకొచ్చారు. అండ్ అలాగే ఫస్ట్ మహిళల్ని ఏదన్నా కించపరచాలంటే, చెప్పాలంటే ఫస్ట్ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. సో వీళ్ళకి అగేనిస్ట్ గా యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలంటూ కూడా ఆవిడ చెప్పారు.